Hi everyone, welcome to sowmyas T V. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే aghori బయటికి వచ్చిండు, వర్షిణి వాళ్ళ ఇంటికి పోయింది. ఈ టాపిక్లా వర్షిణి అమ్మ రీసెంట్గా మాట్లాడిన కొన్ని మాటలు మీరు విన్నారా? అసలు చాలా మంది అమ్మాయిలు మోసం చేస్తారు మోసం చేస్తారు అంటుంటే కొంతమంది లిస్ట్లో ఈ మధ్య వర్షిణి కూడా జత అయింది. ఎట్లా అంటారా, ఈమెకు నచ్చినప్పుడేమో ఒక మనిషి ఈమెకి అమ్మైతాడు, బావైతాడు, నల్ల బంగారం కూడా అవుతాడు. ఈమెకు వద్దు అనుకున్నప్పుడు రాక్షసుడు అవుతాడు, ఇంకేమన్నా కూడా అవుతాడు అనమాట. ఈమె మాటలు వింటే ప్రజెంట్ గట్లనే ఉన్నది ఈమె కథ. ఒకసారి ఇను ఈమె ఏం మాట్లాడుతుందో.
తప్పించుకోవడానికో అది ఇంకో వేషమో కొత్త వేషం ఏమో ఎవరికి తెలియదు కదా. మేబీ అలాగ డ్యామేజ్ అయిపోయాడు కాబట్టి ఇలాగ కొత్త రూపం.
కొత్త రూపం అంట. మరి ఈమెకి తెలియలేదా ప్రీవియస్గా ఇట్లాంటి కొత్త రూపాలు ఈయన మస్తెత్తాడు, ఈయన గురించి ఒకసారి పోతేనే పట్టుకొచ్చి మా వాళ్ళు నన్ను మా ఇంట్లో వేసిరు, ఆయన దగ్గర పోవద్దని మందలించిరు, మరి అయినా కూడా నాకు సిగ్గు లేకుండా నేను మళ్ళీ ఆయన దగ్గరికే పోతున్నాను అనుకోవచ్చు కదా. మరి అప్పుడెందుకు అనుకోలేదంతా కూడా, అప్పుడెందుకు గుర్తురాలే ఇవన్నీ కూడా ఆమెకి, ఇప్పుడు ఎందుకు గుర్తొస్తున్నాయి అంటే, ఒక మనిషిని నువ్వు నీ ఫేమ్ కోసం, నీ డబ్బు కోసం, నీ స్వంత లాభం కోసం, నీ స్వలాభాల కోసం వాడుకున్నప్పుడేమో మంచోడు, తర్వాతనేమో చెడ్డోడు. ఈమె డబ్బు కోసం ఆయన దగ్గర పోయింది, ఆయనను ప్రేమిస్తున్నట్టు నటించిందేమో మరి. కానీ డబ్బు కోసం సరే ప్రేమిస్తున్నట్టు నటించింది అంటే ఓకే, ఈ మధ్య కాలంలో అట్లాంటివి కొన్ని జరుగుతున్నాయి కదా అని అనుకోవచ్చు. కానీ ఈమె ఏకంగా పెళ్లి కూడా చేసుకుంది. మరి పెళ్లి చేసుకుని ఏం చేస్తావమ్మా అంటే నా నల్ల బంగారం అంటది. మరి ఇప్పుడేమైందో ఆ బంగారము, ఆ బావ, ఆ అమ్మ ఇప్పుడు ఎటు పోయిరో మరి. ఇప్పుడు తీరా వచ్చేసరికి పీడ పోయింది అన్నట్టు మాట్లాడుతుంది ఆమె మంచిగా. అసలు ఆమె లోపల కొంచెం కూడా నేను ఇంత చేసినాను ఒక గిల్టీ ఫీల్ లేదు. మళ్ళీ రాత్రుళ్ళు బండ్లు వేసుకొని రోడ్ల మీద తిరుగుతుంది. అసలు ఇదంతా కూడా వీళ్ళు వేసిన స్కెచ్. మధ్యలో బక్రాన్ చేసింది aghoriని. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, aghori వీళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఈమె కొన్ని బంగారం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మరి వీళ్ళిద్దరు కలిసి, వీళ్ళిద్దరు అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఈమె అన్న అని పిలుస్తున్న ఒక పర్సన్ ఉన్నాడు. ఆయనతో కూడా నేను మాట్లాడినప్పుడు ఆయన కొన్ని నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, ఇదంతా బయట పెట్టాలి, వర్షిని ఎట్లాగైనా లాక్క రావాలి అని మాట్లాడిండు. యాక్చువల్లీ నిజానికి చెప్పాలంటే నాకు అసలు ఆమెకి అన్ననే లేడట. మరి అన్న లేనప్పుడు ఈయనెవరు అన్న అని పిలుచుకుంటూ రాత్రుల పూట రైడ్ లేనిది రోడ్ల పైన ఈమె ఫేమ్ కోసం ఎంతకైనా దిగజారుతుంది అనడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ తెలుసా. ఎందుకంటే ప్రీవియస్గా ఈమె వీడియోలు చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది, ఈమె షార్ట్ ఫిలిమ్స్, ఈమె సాంగ్స్ ఇవన్నీ చేసుకుంటూ ఈ రోజు వచ్చేసి నా దగ్గర డబ్బు లేదు, ఏం లేదు, అంతా నేను ఇచ్చిన ఐడియా అని మాట్లాడుతుంది. మరి ప్రీవియస్గా నీకు తెలియదా అమ్మ డబ్బు లేదని? ఓహో, అంటే అప్పుడు నీకు గోల్డ్ చైన్ తెచ్చి నీకోసం కొన్ని పైసలు కట్టి నీకోసం కాస్ట్ కాలేజ్లో ఫీజులు కట్టంగానే అప్పుడు డబ్బున్నోడు అనిపించింది, ఆయనతో ఉండాలనిపించిందా? అంటే డబ్బు లేకపోతే నీకు ఉండాలనిపించట్లేదా? అంటే నీకు డబ్బు ఉంటేనే ప్రేమ, డబ్బు ఉంటేనే పెళ్ళి, డబ్బు ఉంటేనే బంధాలు బంధుత్వాలు. ఒకవేళ అవి లేకపోతే లేవా?
నాకు నిన్ను చూస్తే ఎంత కోపం వస్తుందంటే, ఒక ఆడపిల్లవి మనము పది మంది ముందు ఉన్నప్పుడు వాళ్ళందరూ మనల్ని వచ్చి చెయ్యెత్తి నువ్వు ఇట్లా అని చూపించినప్పుడు అసలు ఆ గిల్టీనెస్ కనీసం నీకు అనిపించలేదా? నాకు అర్థం కావట్లేదు. ఏమైనా అంటే ఈరోజు వచ్చి మళ్ళీ aghori గురించి మాట్లాడుతున్నావు, అసలు కొంచెమైనా సెన్స్ ఉందా నీకు? ఆల్రెడీ చేసింది తప్పు, అందరినీ బ్లేమ్ చేసినావు, మీ ఇంట్లో వాళ్ళు అందరినీ మాట్లాడినావు. మీ డాడీ నువ్వు వెళ్ళేటప్పుడు నీ కారు వెనకాల ఉరికొస్తున్నప్పుడు అప్పుడు తెలియదు అమ్మా నీకు? కన్న పేగు బంధాలు, తల్లిదండ్రుల గురించి ఆలోచించాలి అన్న మినిమం ఇంగిత జ్ఞానం అప్పుడు నీకు లేదా? ఈ రోజు వచ్చిందా నీకు జ్ఞానం? జ్ఞానోదయం ఈరోజు అయ్యిందా? ఈరోజు అయ్యింది కాకుండా సరే నీ అంతకు నువ్వు ఉండకుండా మళ్ళీ ఎందుకు అతన్ని బ్లేమ్ చేస్తున్నావు అంటే, నీకు ఎటు తిరిగినా నీకు ఫేమ్ కావాలి, డబ్బు కావాలి. ఆ డబ్బు కోసం నువ్వు ఏమైనా చేయనీకి రెడీగా ఉన్నావా? ఇదే నా క్వశ్చన్. అసలు ఆడపిల్లలా ఉండాల్సిన ఒక్క లక్షణమైనా నీ లోపల ఉందా? పోయినావు, కొన్ని రోజులు ఉన్నావు, పోయిరు తిరిగిరు, లాస్ట్కి వస్తే పోలీసులు పట్టుకొచ్చిర్రు, తీసుకొని జైలు వేసిర్రు. ఇప్పుడు ఎట్లుంది మరి? అంత దాకా పోయి ఆ రోజు నేను వదలను నేను వదలను అని చెప్పేసి ఆయన కోసం నువ్వు కూడా పోయి ఆడ కూర్చున్నావు కదా, మరి అవన్నీ గుర్తులేవా? ఓహో అంటే అప్పుడు డబ్బు ఉంది అనుకున్నావేమో మరి. అంటే నాకు తెలిసి నీకు అప్పుడే అర్థమై ఉండాలి, కానీ అప్పటిదాకా కూడా నీకు అర్థం కాలేదా? మరి వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో ఆశ్రయం ఎందుకు ఇచ్చిర్రు? సరే ఇవన్నీ తెలిసి వాళ్ళ అమ్మ వాళ్ళు వద్దు అన్నప్పుడు సరే నువ్వు నిజంగా నటించాల్సిన అవసరమే నీకు వచ్చి, ఒకవేళ డబ్బు కోసమే అనుకుంటే ఆ డబ్బును తీసుకొని అప్పుడే నువ్వు వెళ్ళిపోవచ్చు. కానీ అతనితో నువ్వు ఉండి పెళ్లి చేసుకుని డ్రామా ఆడి ఇన్ని ఛానల్స్లల్లా మాట్లాడుకుంటే ఇవన్నీ నువ్వు చేసినావు అంటే అక్కడే అర్థమవుతుంది నీకు ఫేమ్ పిచ్చి అంత ఇంత లేదు. ఆ ఫేమ్ తెచ్చుకొని డబ్బు సంపాదించాలి, ఆ ఫేమ్ని అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించాలి అని నువ్వు అనుకున్నావు. అందుకోసం మాత్రమే నువ్వు ఆయనను పెళ్లి చేసుకున్నట్టు డ్రామా ఆడినావు. ఇదే ఫ్యాక్ట్. ఈరోజు వచ్చి ఆయన దగ్గర ఏముంది, ఆ ఐడియా నేనే ఇచ్చిన, ఈ ఐడియా నేనే ఇచ్చిన అంటే నీకు లేదు ఫస్ట్. నువ్వు అసలు నిన్ను నువ్వు చక్కగా చూసుకొని ఫస్ట్ aghoriని మాట్లాడు. ఇక్కడ aghori కూడా చేసింది తప్పే. దేవుణ్ణి అడ్డం పెట్టుకుంటాడు, వస్తాడు, నేను అవి చేస్తా ఇవి చేస్తా అంటాడు, దీ గాల్లో చూస్తాడు, ఇట్లా ఇట్లా అంటాడు, చేతబడులు చేస్తా అంటాడు. ఆయన ఏందో అర్థం కాదు. ఆయనది పక్కన పెడితే సరే పొయ్యిందిరా నాయన ఓ పెద్ద పెంట వదిలిందని అనుకుంటే మళ్ళీ ఇప్పుడు ఏమొచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. నాకు అర్థం కాంది ఇదే. ఎందుకమ్మా నువ్వు చక్కగా ఉన్నదానివి, ఇంటికి వచ్చిన దానివి మూసుకొని చదువుకోవచ్చు కదా. చదువుకోకుండా మళ్ళీ ఇంటర్వ్యూలు ఇచ్చి మళ్ళీ ఆయన గురించి మాట్లాడే రైట్ నీకు ఎక్కడిది? అసలు ఎందుకు నువ్వు ప్రతిసారి ఇంత సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నావు? అంటే పది మంది నిన్ను గుర్తుపట్టాలి, నువ్వు ఎక్కడికి పోయినా కూడా నీ పేరు మారు మోగాలనుకుంటున్నావా? కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఫేమ్ కోసం ఈరోజు చేస్తున్నావు కదా, నువ్వు ఏ ఫేమ్ కోసం అయితే ఇవన్నీ చేస్తున్నావో అదే ఫేము నిన్ను ఎక్కడికైనా దిగజారుస్తుంది, గుర్తుపెట్టుకో. డబ్బు కోసం ఫేమ్ కోసం ఎన్ని రోజులు నువ్వు మాటలాడినా కూడా ఏదో ఒక రోజు డెఫినెట్గా ఏదో ఒక వలలో నువ్వు చిక్కుకుంటావు. ఆ రోజు నీకు అర్థమవుతుంది. ఒక అమ్మాయివి ఇన్ని డేస్ నువ్వు అతనితో బయట ఉన్నప్పుడు వేరేటోళ్ళు రేపటి రోజు నిన్ను పెళ్లి చేసుకోవాలంటే ఎట్లా వస్తారు?
నిజంగా అసలు నీకు మనసాక్షి అనేది కరెక్ట్ ఉంటే నీ తల్లిదండ్రులు అంతగానం ఏడ్చి అల్లాడిపోయినప్పుడు వాళ్ళని వదిలేసి నువ్వు వెళ్ళేదానివి కాదు అసలు. ఇవన్నీ నువ్వు చేసుకుంటా ఈరోజు వచ్చి aghori పైన ఎలిగేషన్స్ చేస్తున్నావు నువ్వు. ఏ ఆయనతో నువ్వు పోయినప్పుడు నీకు తెలీదా? కార్లలో తిరిగినప్పుడు నీకు తెలీదా? రాత్రుల పూట మీ ఇద్దరు ఏమంటారు వీడియో కాల్ చేసి కొన్ని ఛానల్స్కి మాట్లాడింది అవన్నీ తెలీదా? మేము ఇక్కడున్నాం, మేము అక్కడున్నాం, మేము సేఫ్గా ఉన్నాం, మా మీద ఎవరైనా అటాక్ చేయాలని చూస్తే మంచిగా ఉండదు అని నీ ఫ్యామిలీని కూడా నువ్వు కేర్ చేయలే కదా. మరి ఇప్పుడు నీ అసలు నిజం చెప్పాలంటే మీ తల్లిదండ్రులకి మొక్కాల ఒక విషయంలో. నువ్వు ఇన్ని ఘోరాలు చేసినా కూడా ఇంకా నా బిడ్డ నాకు కావాలని నేను తెచ్చి పక్కన పెట్టుకోరు. ఏమైనా అంటే నాకు అర్థం కాదు ఏంటంటే, ఒకప్పుడు ఆయన ఏమో మందు పెట్టిండు మందు పెట్టిండు అని మాట్లాడారు. అంటే ఇప్పుడు మందు పోయిందేమో నాకు తెలిసి ఈమెకి, ఆ మందు విడుదలైనట్టుంది, అందుకే ఈమెకి జ్ఞానోదయం కలిగింది ఇవాళ. నాకు అర్థం కాదు, మరీ చిన్న పిల్లలాగా చైల్డిష్ బిహేవియర్ లాగా బిహేవ్ చేస్తుంది అప్పుడప్పుడు ఈ వర్షిని కూడా. నీ తల్లిదండ్రుల పరువును తీసి నువ్వు రోడ్డుకెక్కి ఇదంతా చేసి తల దించుకునే పని నీకు అవసరమా? అరే ఒకరు ఒక మాట అంటేనే తీసుకోలేము ఈ రోజులల్లా. అలాంటిది ఇంతమంది నువ్వు ఫేమ్ కోసం చేస్తున్నావు, నువ్వు అది ఇది అని చెప్పి నేను ఇన్ని మాటలు అంటున్నా కూడా కనీసం ఒక్క కామెంట్కి కూడా నువ్వు కనీసం స్పందిస్తలేవు చూసినావా? స్పందించకపోవడం అంటే నీ దృష్టిలో ఏంటంటే, అరే తిట్టు తిట్టుకుంటానో పొగుడుకుంటానో నన్ను చూస్తున్నారు, నా గురించి వింటున్నారు, నేను ఫేమ్లు ఉన్నా చాలు నాకు ఈ ఫేమ్ అని నువ్వు అనుకుంటున్నావు అంతే. నాకు ఇది ఒకటే అర్థమైంది నీ నుంచి. కానీ నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి వేషాలు వేసుకుంటా ఇంకా నువ్వు ఈ టాపిక్ని కంటిన్యూ చేస్తా అంటే మాత్రం అస్సలు ఊరుకోము. ప్రతిసారి ఏంది ఎన్నో జరుగుతున్నాయి భూమి మీద, నీ ఎంట్రీ ఏంది ప్రతిసారి అంటే? ఒక మనిషి మనకు నచ్చితే మంచోడు, ఒక మనిషి మనకు నచ్చకపోతే చెడ్డోడు. వాడు నీకోసం ఎన్ని చేసినా ఏం చేసినా కూడా నీకు అవసరం లేదు. అంటే డబ్బు ఉన్నంత వరకు ఆ మనిషిని నువ్వు యూజ్ చేసుకోవాలి, డబ్బు అయిపోయినాక తీసి పక్కన పారేయాలి. ఇదేనా నీ ఎజెండా? ఇదే అనుకుని నువ్వు ముందుకెళ్తున్నావా? అట్లా అనుకుని ముందుకెళ్తా అంటే చెప్పు మరి. మా ట్రోలర్స్ మీమర్స్ అందరు నీ మీద ట్రోల్ చేసుకుంటారు మొత్తం. వర్షిని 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 ఫేమస్ ఫేమస్ అని నిన్ను ఫేమస్ చేస్తారు. ఇంకా ఈ ఫేమ్ సరిపోదంటే అంతే తప్ప అబ్బాయిల జీవితాలతో మాత్రం ఆడుకోకమ్మా. మొత్తం టాపిక్ అంతా వీళ్ళదే నడిచింది. ఇప్పుడు ఏ టాపిక్ నడుస్తలేదు కాబట్టి ఈమెనే కొత్త కొత్త కథలు అల్లుతుందన్నమాట. మళ్ళీ టెండర్ వేస్తుంది, ఆ గోరిని ఎట్లా బయటికి లాగాలి, మళ్ళీ నేను ఫేమ్ ఎట్లా తెచ్చుకోవాలి అని. మళ్ళీ ఒక ఇది ఒక కొత్త వే అనమాట. ఆమె ఫేమ్ తెచ్చుకోవడం కోసం ఇదంతా ఒక కొత్త వే. ఇదంతా కూడా ఆ మాట డబ్బుల కోసం డ్రామా. అనవసరంగా ఆ గోరిని రెచ్చగొడుతుంది ఈమె నిజం చెప్పాలంటే. అంటే ఒక ఆడపిల్లవి నువ్వు నీ హద్దులలో ఉండాలి తప్ప ఆ హద్దుల్ని దాటి నువ్వు ప్రవర్తించకూడదు. నువ్వు ఆడపిల్లవైనా అసలు ఇట్లాంటివి చేస్తున్నప్పుడు నాకైతే అదే డౌట్ వస్తుంది. నువ్వు నిజంగా అట్లా అయ్యి ఉంటే నీకు బంధాల విలువ, బంధుత్వాల విలువ, నీ కన్న తల్లిదండ్రుల విలువ నీకు తెలిసి ఉంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోయేదానివి కాదు. కానీ నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మరి ఈరోజు ఇవన్నీ మాట్లాడుతున్నావు అంటే అందరికీ క్లియర్ కట్గా అర్థమవుతుంది నువ్వు చేస్తుందంతా కూడా డ్రామా అని. ఇంక ఇంతకు మించి నేను చెప్పను, మొత్తం వర్షిని చేసేది ఒక పెద్ద డ్రామా, ఈమెదో కొత్త నాటకం. ఈ నాటకంలో చాలా మంది బాధితులు ఉన్నారు. కొంతమంది బయటికి వచ్చారు, కొంతమంది రాలేరు. ఇంకా కొంతమంది అన్న తమ్ముడు అనే ముసుగులో ఈ వెనకాలనే ఉన్నారు. అన్న అనుకుంటూ చేసే పనులన్నీ చేస్తారనమాట.
ఛీ, ఏం చెప్పాలి, ఛీ, ఇట్లాంటి వాల్యూస్కి రెస్పెక్ట్ ఇయ్యని వాళ్ళ గురించి మనం మాట్లాడుకునే వేస్ట్.